జై భీమ్. అంబేద్కర్ ఆశయ సాధన సమితి స్వాగతం, సుస్వాగతం. జోగేంద్రనాథ్ మండల్ 29 జనవరి 1904న జార్జ్ నథానియల్ కర్జన్ కలం ద్వారా విభజన అంచున ఉన్న బెంగాల్లోని ఉత్తర బారిషాల్ జిల్లాకు చెందిన మైస్టర్ కండి అని పిలువబడే గ్రామంలో జన్మించారు. అతని తల్లిదండ్రులు రామ్ దయాల్ మరియు సంధ్యాదేవి. వారి ఆరుగురు పిల్లలలో చిన్నవానిగా అతనిపై మక్కువ చూపినప్పటికీ, సమీపంలోని గ్రామ పాఠశాలల్లో అతనికి విద్యను అందించడానికి వారు తరచూ పోరాడారు మరియు కొన్నిసార్లు విఫలమయ్యారు. తర్వాతి కొన్ని దశాబ్దాలలో అతను ఈ నిరాడంబరమైన మూలాల నుండి బ్రిటిష్ ఇండియాలోని షెడ్యూల్డ్ క్యాస్ట్ కులాల వర్గాల నుండి అత్యంత స్వర మరియు స్పష్టమైన నాయకులలో ఒకరిగా ఎదిగాడు. బెంగాల్లోని కుల అసమానత యొక్క సామాజిక సంబంధాలపై అతని తీవ్రమైన విమర్శ ఉన్నప్పటికీ, అతను జన్మించిన ప్రజలు మరియు దేశం ద్వారా చాలా తక్కువ అర్థం చేసుకున్నాడు. భారతదేశంలో మరెక్కడా కనిపించని కులతత్వం పరంగా చాలా కాలంగా తన అసాధారణతను ప్రకటించుకున్న రాష్ట్రంలో చారిత్రక కథనాలలో మండల్ యొక్క ఉపాంతత్వం వింతగా మరియు ఆసక్తికరంగా యుక్తమైనది. అతని గతాన్ని తిరిగి పొందడం మరియు వినడం అంటే లౌకిక కమ్యూనిస్టు రాజ్యం అని చెప్పబడుతున్న సామాజిక శక్తులను ఎదుర్కోవడం. మండల్ యొక్క అత్యంత ముఖ్యమైన సహకారం సామాజిక సమానత్వం మరియు ప్రజాస్వామ్యం యొక్క ఆదర్శాలను స్వీకరించిన స్వాతంత్ర్యం కోసం అతని పోరాటం కులతత్వం మరియు మతతత్వం రెండింటి యొక్క సిద్ధాంతాలు మరియు అభ్యాసాలకు వ్యతిరేకంగా జరిగిన పోరాటం. మండల్ యొక్క బాల్యం బెంగాలులోని స్వదేశీ ఉద్యమంతో సమానంగా ఉంది. ఇది ప్రధానంగా అగ్రవర్ణ హిందువులచే నడపబడిన చొరవ. ఇది బ్రిటిష్ నేతృత్వంలోని ప్రావిన్స్ యొక్క విభజనకు వ్యతిరేకంగా ముస్లిం మరియు దిగువ కుల హిందూ రైతులను ఉత్తేజపరిచేందుకు ప్రయత్నించింది. ఈ కమ్యూనిటీలు ఉదాసీనంగా ఉన్న కారణం కోసం వారి మద్దతును పొందేందుకు చేసిన ఈ ప్రయత్నం పూర్తిగా విద్వేషపూరితమైనది కాకపోయినా నాటకీయంగా విఫలమైంది. మండల్ జీవితంలోని ఈ తొలి సంవత్సరాల్లో తన అమ్మా నాన్నలతో సంభాషణలు మరియు కొన్ని తన స్వంత చేదు అనుభవాల ద్వారా అతను కుల వివక్ష గురించి తెలుసుకున్నాడు. అందువల్ల అతను కుల సమాజంలోని దైనందిన విషయాలను అసాధారణంగా గ్రహించి పెరిగాడు. సాధ్యమయ్యే ఆర్థిక స్తోమతతో అతని కుటుంబం అతనిని అనేక సమీప గ్రామ పాఠశాలలకు పంపింది. నీటితో నిండిన బారిసాలలో చిత్తడి నేలల గుండా రోయింగ్ చేయడం మరియు ముంపునకు గురైన పొలాల గుండా నడవడం వ్యవసాయ కుటుంబానికి చెందిన ఏ పిల్లలకైనా అవసరమైన గృహ విధులకు హాజరు కావడానికి ఇంటికి తిరిగి రావడం మరియు లాంతరు వెలుగులో చదువుకోవడం దీని అర్థం. అతను భారతీయ పరిపాలనలో చదువుకోవడానికి బారిసల్ బ్రజమోహన్ కళాశాలలో చేరగలిగాడు. కళాశాలలో ఉన్నప్పుడు అతను జాతీయవాద నాయకుడు అశ్విని కుమార్ దత్తా యొక్క సంస్థ లిటిల్ బ్రదర్స్ ఆఫ్ the పూర్తో పాలుపంచుకున్నాడు. ఇది ప్రధానంగా రైతుల మధ్య పేదరికం మరియు ఆరోగ్య సంబంధిత సమస్యల నిర్మూలనకు సంబంధించిన సామాజిక సంక్షేమ సంఘం. 1926లో స్థానిక దేవాలయంలోకి ప్రవేశించడానికి సాహసించినందుకు కుల హిందువులు తోటి నామశూద్ర విద్యార్థిని ప్రవర్తించినందుకు వ్యతిరేకంగా నిరసన ప్రచారాన్ని నిర్వహించాడు. అదే సంవత్సరం అతను అగేల్ జరా గ్రామంలో ఒక సమావేశంలో ప్రసంగించాడు. తన వక్తృత్వాన్ని మెరుగుపరుచుకోవడం ప్రారంభించాడు. దానికోసం అతను తర్వాత ప్రసిద్ధి చెందాడు. తక్కువ కులాల ఐక్యత యొక్క అవసరాన్ని నొక్కి చెప్పాడు. స్పష్టంగా తన 20వ ఏటనే మండల్ నిమ్న కుల సంఘాలు భరించే జీవిత పరిస్థితులను మార్చడానికి గణనీయమైన శ్రద్ధను ప్రదర్శించాడు. అతను అదే సంవత్సరం పట్టభద్రుడయ్యాడు మరియు చాలా సంవత్సరాల తర్వాత 1929లో కలకత్తా లా కాలేజీలో ప్రవేశం పొందాడు. కలకత్తాలో న్యాయశాస్త్రం చదువుతున్నప్పుడు మండల్ తన ఇంటిలో నివసించే ప్యారీ మోహన్ దాస్ పిల్లలకు శిక్షణ ఇవ్వడం ద్వారా మరియు స్థానిక ఫ్రెష్లో ప్రూఫ్ రీడర్గా పనిచేయడం ద్వారా తనను తాను పోషించుకున్నాడు. కలకత్తా లా కాలేజీలో అతని సంవత్సరాలు భారత జాతీయవాద ఉద్యమ చరిత్రలో ముఖ్యంగా అల్లకల్లోలంగా ఉన్నాయి. ముఖ్యంగా రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లలో మైనారిటీ సమస్యను పరిష్కరించడంలో వివిధ భారతీయ ప్రతినిధులు విఫలమైన నేపథ్యంలో బ్రిటిష్ ప్రధానమంత్రి రామ్సే మక్డొనాల్డ్ కమ్యూనల్ అవార్డును ప్రకటించారు మరియు తరువాత పూనా ఒప్పందంపై ఎంకే గాంధీ, బిఆర్ అంబేద్కర్ను బలవంతం చేశారు. అణగారిన వర్గాలకు రిజర్వ్ చేయబడిన సీట్లతో ఉమ్మడి ఓటర్ల కోసం స్థిరపడడం. మండల్ ఈ పరిణామాలను నిశితంగా గమనిస్తూ ఉండేవాడు. నిజానికి లా కాలేజీలో అతని సంవత్సరాలు మరియు తక్షణమే అణగారిన వర్గాల కోసం అతను ఏమి చేయగలిగాడనే దాని గురించి ఆలోచించాడు. 1934లో బార్లో ఉత్తీర్ణత సాధించిన తర్వాత అతను ప్రముఖ న్యాయవాది చందోస్మాన్ చక్రవర్తి ఆధ్వర్యంలో కలకత్తా స్మాల్ కాజెస్ కోర్టులో అప్రెంటిస్షిప్ తీసుకున్నాడు మరియు 1936లో అదే కోర్టులో ప్రాక్టీస్ చేస్తున్న న్యాయవాదిగా మారాడు. అయితే చాలా కాలం ముందు మండల్ తన స్వస్థలమైన బరిశాలకు తిరిగి వచ్చి జిల్లా కోర్టులో చేరాడు. అతను మోఫ్సిల్కి తిరిగి రావడం అతని సంఘం యొక్క ప్రయోజనాలకు మరింత దగ్గరగా సేవ చేయాలనే కోరికతో ప్రేరేపించబడింది. వ్యవసాయదారుల కోసం ఉచితంగా కేసులను చేపట్టే మండల్ యొక్క అభ్యాసం అతని సహోద్యోగుల దృష్టిని ఆకర్షించింది. వారిలో చాలామంది అతను నెలకొల్పుతున్న దృష్టాంతానికి దూరంగా ఉన్నారు. అదే సమయంలో ఇది అతని ఖాతాదారులకు మంచి గుర్తింపును తెచ్చిపెట్టింది మరియు అప్పుల ఊబిలో కూరుకుపోయిన స్థానిక రైతుల్లో అతనికి కీర్తి త్వరగా వ్యాపించింది. ఈ జనాదరణ పెరగడం వల్ల అతను బారిషల్ సదర్ లోకల్ బోర్డుకి ఎన్నికయ్యాడు మరియు తర్వాత గౌర్నాడి థానా నుండి బారిషాల్ డిస్ట్రిక్ట్ బోర్డుకి ఎన్నికయ్యాడు. పరిణామాలు అతని వ్యతిరేకులను మరింత చికాకు పెట్టాయి. ఆ ప్రాంతంలోని హిందూ మరియు ముస్లిం ప్రముఖుల నుండి డిస్ట్రిక్ట్ బోర్డు వైస్ చైర్మన్గా తన అభ్యర్థిత్వానికి వచ్చిన అధిక మద్దతును మండల్ తర్వాత తిరస్కరించాడు. ఈ నేపథ్యంలోనే ఆయన తన అధికారిక రాజకీయ జీవితంలోకి అడుగుపెట్టారు. 1937లో కొత్తగా ఏర్పాటైన ప్రొవిన్షియల్ అసెంబ్లీలకు జరిగిన మొదటి ఎన్నికలలో మండల్ ఏకైక షెడ్యూల్డ్ కులాల ప్రతినిధిగా సాధారణ స్థానానికి ఎన్నికయ్యారు. కాబట్టి షెడ్యూల్డ్ కులాల నుండి ఆయనకు మద్దతు లభించడం మరియు కుల హిందూ ఓటర్ల సంఖ్య తక్కువ కాదు. ఈశాన్య బరీసాల్లో అతని నియోజకవర్గం. మరొక కుల హిందూ అభ్యర్థి తన అభ్యర్థిత్వాన్ని ఉపసంహరించుకున్నప్పటికీ అతను ప్రఖ్యాత జాతీయవాది అశ్విని కుమార్ దత్తా వారసత్వానికి మేనల్లుడు మరియు వారసుడు సరల్ కుమార్ దత్తాను ఓడించాడు. స్వతంత్ర ఎన్నికైన వ్యక్తిగా మండల్ పాక్షికంగా పంపిణీ చేయబడిన ప్రభుత్వానికి నాయకత్వం వహించిన మొదటి ఏకే ఫజ్లుల్ హుక్ నేతృత్వంలోని మంత్రిత్వ శాఖకు వ్యతిరేకంగా కూర్చున్నాడు. అనేక సందర్భాలలో ప్రాథమిక విద్య, గ్రామీణ రుణాలు, షెడ్యూల్డ్ కులాల ప్రాతినిధ్యానికి సంబంధించిన చర్యలపై సంకీర్ణాన్ని విమర్శించారు. వివిధ ప్రభుత్వ సంస్థలలో మరియు షెడ్యూల్డ్ కులాల విద్య కోసం సౌకర్యాలు. అతను చివరికి స్వతంత్ర షెడ్యూల్డ్ కులాల పార్టీ యొక్క ప్రముఖ నాయకులలో ఒకరిగా అవతరించాడు. శాసనసభలో ఒత్తిడి సమూహం మరియు దాని కార్యదర్శి అయ్యాడు. గమనార్హమైనది, మండల్ బోస్ సోదరులు శరత్ మరియు సుభాషులతో కూడా సంబంధం కలిగి ఉంది. వీరిద్దరి ప్రస్తుత బెంగాల్ ప్రావిన్షియల్ మరియు నేషనల్ కాంగ్రెస్ యొక్క వామపక్షంలో ఉన్నారు. కలకత్తా మున్సిపల్ కార్పొరేషన్కు ఎన్నికల కోసం మండల్ విజయవంతమైన 1940 బిడ్కు సుభాష్ మద్దతు కూడా ఇచ్చారు. అయితే కాంగ్రెస్ దిశలో గాంధీతో చిన్న బోస్ సైద్ధాంతిక ప్రతిష్టంభన, అతని తదుపరి ఎజెక్షన్ మరియు భారతదేశం నుండి అత్యంత వివాదాస్పదమైన నిష్క్రమణ మరియు తత్ఫలితంగా పెద్ద యొక్క జైలు శిక్ష తర్వాత ఈ కనెక్షన్ అకస్మాత్తుగా అంతరాయం కలిగింది. మండల్ వెంటనే బిఆర్ అంబేద్కర్ యొక్క రాజకీయాలతో గుర్తింపు పొందాడు. అతని సైద్ధాంతిక స్థితిలో గణనీయమైన మార్పును సూచించాడు. 1940ల ప్రారంభంలో అతనిని అనేకసార్లు కలుసుకున్నాడు. అతను 1943లో అంబేద్కర్ యొక్క All India Scheduled Caste Federation యొక్క బెంగాల్ శాఖకు నాయకత్వం వహించాడు. అదే సంవత్సరం అతను ముస్లిం లీగ్ మరియు ఖ్వాజా నజీముద్దీన్ నేతృత్వంలోని సంకీర్ణ మంత్రివర్గంలో సహకార, క్రెడిట్ మరియు గ్రామీణ రుణాల మంత్రిగా ఎంపికయ్యాడు. బెంగాల్ రాజకీయ ఆర్థిక వ్యవస్థలో ఆదర్శంగా నిలిచిన షెడ్యూల్డ్ కులాలు మరియు ముస్లిం ప్రతినిధులు కచేరీలో పనిచేస్తున్నారనే భావనకు పరాకాష్ఠగా మంత్రివర్గం ప్రాతినిధ్యం వహించింది. అయినప్పటికీ ఇవి సాధారణ కాలానికి దూరంగా ఉన్నాయి. వారు పరిపాలించిన భూమిలో కరువు మాత్రమే కాదు, బ్రిటిష్ పాలన యొక్క ఆసన్నమైన మరణం మరియు ఫలితంగా స్వాతంత్ర్యం రాజకీయ కార్యకలాపాలను ఆధిపత్యం చేసింది. అటువంటి పూర్తిగా అసాధారణమైన సందర్భంలో మండల్ చొరవలను చేపట్టాడు, పదవులను స్వీకరించాడు. అది రైతు మరియు షెడ్యూల్డ్ కులాల ప్రయోజనాలకు తన నిబద్ధతను స్పష్టంగా ప్రదర్శించింది. అలాగే కాంగ్రెస్ మరియు హిందూ మహాసభ రాజకీయాల కుల హిందూ మతవాదం పట్ల అతని వ్యతిరేకతను స్పష్టంగా ప్రదర్శించింది. బొంబాయి ప్రెసిడెన్సీలో తన సొంత నియోజకవర్గం నుండి అంబేద్కర్ చేసిన ప్రయత్నం విఫలమైనందున 1946లో బెంగాల్లో రాజ్యాంగ సభకు అంబేద్కర్ ఎన్నికకు మండల్ మద్దతును అందించగలిగాడు. ఇది పెద్దగా తెలియని మరియు తక్కువ అంచనా వేయబడిన ఎపిసోడ్. నిజానికి అంబేద్కర్ భారత రాజ్యాంగ రచనలో తరువాత సాధించే సుదీర పరిణామాల పనిని చేపట్టడానికి మండల్ పరిస్థితులను సృష్టించాడని చెప్పుకోవడం అన్యాయం కాదు. కాంగ్రెస్తో కలిసి పనిచేయాలని అంబేద్కర్ యొక్క తదుపరి నిర్ణయానికి సంబంధించి కేవలం అనూహ్య దృక్పథం మాత్రమే ఈ ఈవెంట్ యొక్క ప్రాముఖ్యతను రద్దు చేస్తుంది. అదే సంవత్సరం మండల్ షెడ్యూల్డ్ కులాల సమాఖ్య వేదికపై సాధారణ ఎన్నికల నుండి ఎన్నికైన ఏకైక అభ్యర్థి హెచ్ఎస్ సుహ్రావర్ది క్యాబినెట్లోని శాసనశాఖ మంత్రి అయ్యాడు. కలకత్తాలో ఆగస్టులో జరిగిన అల్లర్ల తర్వాత క్యాబినెట్లోనే కొనసాగాలని ఆయన తీసుకున్న నిర్ణయం ఇతర షెడ్యూల్డ్ కులాల నాయకుల నుండి ఖండనలతో సహా తీవ్రమైన ప్రజల నిరాదరణను మరియు ఆగ్రహాన్ని పొందింది. బెంగాల్లో మతపరమైన అల్లర్లకు దూరంగా ఉండాలని షెడ్యూల్డ్ కులాలను అభ్యర్థించడం ద్వారా మండల్ బదులిచ్చారు. ఎందుకంటే వారు కేవలం కుల హిందువులు మరియు ముస్లింల ప్రయోజనాలకు మాత్రమే ఉపయోగపడుతున్నారు. ముస్లింలకు వ్యతిరేకంగా షెడ్యూల్డ్ కులాలను ఉత్తేజపరిచేందుకు కాంగ్రెస్ మరియు మహాసభలను కూడా ఆయన బాధ్యులను చేశారు. అయితే అతని ప్రతిస్పందన మరియు విజ్ఞప్తులను ప్రధాన స్రవంతి హిందూ పత్రికలు ప్రచురించలేదు. ఈ సందర్భంలోనే ఎంఏ జిన్నా అతనిని భారతదేశ తాత్కాలిక ప్రభుత్వానికి ముస్లిం లీగ్ యొక్క ఎంపికలలో ఒకటిగా న్యాయశాఖకు నామినేట్ చేశారు. ఈ పదవిని అతను క్లుప్తంగా నిర్వహించాడు. శరత్ చంద్రబోస్, సుహ్రావర్ది మరియు ఇతరులతో పాటు మండల్ బెంగాల్ విభజనను వ్యతిరేకించారు. అనేక కారణాల వల్ల అది ప్రావిన్స్లోని షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ కులాల వర్గాలు మరియు వారి రాజకీయ సంస్థపై వినాశకరమైన ప్రభావం చూపుతుంది. కానీ వారు ప్రవేశపెట్టిన యునైటెడ్ బెంగాల్ ప్రతిపాదనలో కొంతమంది టేకర్లు ఉన్నారు. విభజనతో మండల యొక్క లోతైన భయాలు షెడ్యూల్డ్ కులాల సంఘం యొక్క వైవిక్షన్ గ్రహించబడ్డాయి. ఆ విధంగా వారు పరిష్కరించలేని గందరగోళాలను ఎదుర్కొన్నారు. పశ్చిమ బెంగాల్లో వారు ప్రధానంగా కుల హిందూ పాలనకు లోబడి ఉంటారు. తూర్పు పాకిస్తాన్లో ప్రధానంగా ముస్లిమ్స్ ఉన్నారు. మండల యొక్క సొంత నియోజకవర్గం తూర్పు పాకిస్తాన్లో ఉన్నందున అతను పాకిస్తాన్ ప్రభుత్వంలో చేరాడు. కొత్తగా ఏర్పాటు చేయబడిన రాజ్యాంగ అసెంబ్లీకి ప్రారంభం ప్రసంగిస్తూ కొత్తగా ఏర్పాటు చేయబడిన రాజ్యాంగ అసెంబ్లీకి ప్రారంభ ప్రసంగం చేస్తూ చట్టం మరియు కార్మిక మంత్రిగా తన స్థానాన్ని స్వీకరించాడు. ఈ కార్యాలయాలలో అతని ప్రయత్నాలు ప్రధానంగా మైనారిటీలు, షెడ్యూల్డ్ కులాలు మరియు కార్మిక సంస్థల రక్షణ వైపు మళ్లించబడ్డాయి. అయితే సామాజిక సంక్షేమానికి సంబంధించిన అన్ని హామీలతో పాటు మైనారిటీలు భద్రతతో జీవించగలిగే దేశంగా పాకిస్తాన్ ఉంటుందని మండల్ అంచనాలు త్వరలోనే నిరాశపరిచాయి. స్వతంత్ర స్వతంత్ర పశ్చిమ బెంగాల్ మరియు తూర్పు పాకిస్తాన్ యొక్క మొదటి కొన్ని సంవత్సరాల పాటు జరిగిన పరస్పర రక్తపాతం సందర్భంలో అతను తన మంత్రి పదవులకు రాజీనామా చేసి 1950లో ఓడిపోయిన వ్యక్తిగా కలకత్తాకు తిరిగి వచ్చాడు. అతను చాలా కాలం పాటు తీవ్రంగా విమర్శించిన కాంగ్రెస్తో సహా వివిధ రాజకీయ వేదికలను ఉపయోగించి పశ్చిమ బెంగాల్ శాసనసభకు జరిగిన ఎన్నికల్లో గెలవడానికి అనేకసార్లు ప్రయత్నించినప్పటికీ మండల్ మళ్లీ ప్రభుత్వ పదవిని చేపట్టడు. పాకిస్తాన్ ప్రభుత్వం నుండి అతని రాజీనామా రెండు దేశాలలో బాగా ప్రచారం చేయబడిన వ్యవహారం. అతని రాజకీయ దృక్పథం యొక్క వైఫల్యానికి నిదర్శనంగా చాలామంది వ్యాఖ్యానించారు. ఆ తర్వాత అతను క్షీణించిన అపార్ట్మెంట్లో నివాసం ఏర్పరచుకున్నాడు. అతని స్థాయి నాయకుడికి తగినట్లు ఎవరూ చెప్పరు. తూర్పు పాకిస్తాన్ నుండి ఫిట్స్తో పశ్చిమ బెంగాల్కు వలస వచ్చిన శరణార్థులకు పునరావాసం కల్పించడం, ఒక శరణార్థి శిబిరం నుండి మరొక శరణార్థి శిబిరానికి ప్రయాణించడం, కలకత్తాలో ప్రదర్శనలు నిర్వహించడం మరియు డిమాండ్లను నొక్కడం వంటి రాజకీయాలలో చాలా కాలం ముందు మండల్ పూర్తిగా చిక్కుకుపోయాడు. ఈ శరణార్థులను పశ్చిమ బెంగాల్ వెలుపలి ప్రాంతాలకు తరలించరాదని ప్రభుత్వం పేర్కొంది. రాష్ట్రంలో తమ పునరావాసానికి సరిపడా భూమి లేదన్న విజ్ఞప్తి మేరకు ప్రభుత్వం ఈ పని చేసింది. ప్రారంభంలో అతను కమ్యూనిస్ట్ పార్టీ యొక్క యునైటెడ్ సెంట్రల్ రెఫ్యూజీ కౌన్సిల్లో చేరాడు. ఇది శరణార్థుల తరపున ఆందోళన చేస్తున్న అతిపెద్ద సంస్థ. అతను సైద్ధాంతిక మరియు వ్యూహాత్మక విభేదాల కారణంగా చివరికి ఈ సంస్థ నుండి విడదీశాడు మరియు బదులుగా తూర్పు భారత శరణార్థుల మండలి సమావేశానికి సహాయం చేశాడు. ప్రభుత్వం అనుసరిస్తున్న పునరావాస విధానాలను నిరసిస్తూ పలు సందర్భాల్లో అరెస్టు చేశారు. ప్రధానంగా షెడ్యూల్డ్ కులాల వర్గాలకు చెందిన తూర్పు పాకిస్తాన్ నుండి వచ్చిన శరణార్థులకు తగిన పరిస్థితులను సాధించడానికి అతని పోరాటంతో పాటు భారతదేశంలోని షెడ్యూల్డ్ కులాలకు ఇప్పుడు రాజ్యాంగబద్ధంగా నిర్దేశించిన హక్కులకు మద్దతుగా అతను తన క్రియాశీలతను కొనసాగించాడు. ఇందులో అతను పశ్చిమ బెంగాల్ షెడ్యూల్డ్ కులాలు మరియు తెగల సంక్షేమ మండలి అధ్యక్షుడిగా మరియు అంబేద్కర్ యొక్క రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా యొక్క ప్రాంతీయ అధిపతిగా నిమగ్నమయ్యాడు. ఈ విషయంలో మండల్ 1965లో లోకూర్ కమిషన్ సిఫారసులను వ్యతిరేకిస్తుంది. ఇది నామశూద్రులు మరియు మహర్లతో సహా నిర్దిష్ట కులాలను మండల్ మరియు అంబేద్కర్కు చెందిన వర్గాలను డీషెడ్యూల్ చేయడానికి అందించింది. 5 అక్టోబర్ 1968న రాష్ట్రంలోని అతిపెద్ద శరణార్థుల శిబిరాల్లో ఒకటైన బొంగావ్ 24 పరగణాల్లో ఎన్నికల ప్రచారంలో ఉండగా మండల్ మరణించారు. అతని ఉత్తీర్ణతో బెంగాల్ మరియు భారతీయ సమాజంలోని అణగారిన వ్యక్తుల హక్కుల కోసం అత్యంత అలసిపోని ఛాంపియన్లలో ఒకరు. తన స్వంత హక్కులలో ఏకైక ప్రతినిధి, ఈనాటికి సమాధానం లేని సామాజిక విమర్శ యొక్క వారసత్వాన్ని మిగిల్చారు. మండల్ ప్రజా జీవితంలో జీవిస్తున్నారు. కానీ సాధారణ ప్రభుత్వం మంజూరు చేసిన విగ్రహాలు లేదా జ్ఞాపకార్థ దినాల ద్వారా కాదు. సబర్బన్ కలకత్తా మరియు కళ్యాణిలో 2 పాఠశాలను మరియు సహటాలో అతని పేరును స్వీకరించిన కళాశాల ఉన్నాయి. జోగేంద్రనాథ్ మండల్ స్మృతి రక్షా కమిటీ జోగేంద్రనాథ్ మండల్ జ్ఞాపకాన్ని పరిరక్షించే కమిటీ అతని పుట్టినరోజున వార్షిక సమావేశాలను కూడా నిర్వహిస్తుంది. ఇటీవల షెడ్యూల్డ్ కులాలు ముస్లింల రాజకీయ ఐక్యత గురించి మండల యొక్క దృక్పథం యొక్క పునరుజ్జీవనం యొక్క సంగ్రహావలోకనాలు ఉన్నాయి. మండల్కు అతనికి ఏకైక కుమారుడు జగదీష్ చంద్ర ఉన్నారు. అతను ఇటీవల సంవత్సరాలలో తన తండ్రి జీవితం మరియు షెడ్యూల్డ్ కులాలకు సంబంధించిన సమస్యలపై అనేక సంపుటాలను ప్రచురించాడు. ఆ విధంగా పశ్చిమ బెంగాల్లోని రాష్ట్రం మరియు మండల్ మరణించినప్పటి నుండి దశాబ్దాలుగా అది పుట్టుకొచ్చిన రాజకీయాలు, మండల్ తన జీవిత కాలంలో పట్టుకున్న కొన్ని ప్రశ్నలకు బహుశా పాక్షికంగా మాత్రమే సమాధానమిచ్చి ఉండవచ్చు. సింగూరు, నందిగ్రామ్ మరియు లాల్గఢ్ల ఈ రోజుల్లో ఒక నిర్దిష్ట పారిశ్రామికీకరణ దృక్పథం యొక్క ఆవశ్యకతపై రాజకీయ చర్చ నిస్సహాయంగా సాగుతుంది. జోగేంద్రనాథ్ మండల్ ఏమి చెప్పి ఉండవచ్చు అనేది ఆశ్చర్యంగా ఉంది. కాబట్టి ఆ విధంగా భారతదేశంలో అంబేద్కర్కి రాజ్యాంగ సభలో చోటు ఇవ్వడానికి కాంగ్రెస్ అవహేళన చేస్తే, బెంగాల్లో తను పోటీ చేయాల్సినటువంటి ప్లేస్లో అంబేద్కర్కి చోటు కల్పించి ఆయన గెలుపునకు అహర్నిశలు కృషి చేసినటువంటి జోగేంద్రనాథ్ మండల్కి జోహార్లు అర్పిస్తూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనసారా కోరుకుంటూ మీ బాలు, అంబేద్కర్ ఆశయ సాధన సమితి. జై భీమ్, బై బాయ్.